నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి ఆ రాను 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 వంకర కోతలొద్దు వెంటనే బయలుదేరా వస్తాలే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీట్ దొరికే లోపు హైదరాబాద్ వెళ్ళి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజ్ ఇక వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ లో ఉన్నాయి ఇంకొక మాట మాట్లాడేవంటే కాళ్ళు ఎరగొడతా కాలేజీ టైం అవుతుంది తొందరగా రెడీ అవ్వ స్నానం చేసుకోలే ఉంది ఏంటి ఇక్కడ ఆపావు ఇక రే ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఫాదర్ ఏంటంటే ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగడ్ వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగ ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎందుకురా ఆ షో ఇది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిందేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్నీ వచ్చేనా తింటాం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కవాన్ గాయ్స్ సరే మా కవా కవా నన్న ఈ ఫైట్ లైన్ ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కమ్టే దబ్బదో పదా ఇక్కడ ఒక ఎర్ర ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ పొంత అడిగి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్

స్కూటీ ఉండగా బస్ ఎందుకెట్టున్నాయి నీ పిచ్చి గానీ పంచర్ అయితే ఏ నువ్వేంటే బస్సులో స్కూటీ ఏమైంది ఏ డేట్లో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదేం నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసినవ్వరు నేను మీకు ముందే తెలుసా ఆర్ యూ అంట ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను నా పేరు దీనికి తెలుసుకూడి అందరికీ ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాకు టైం బ్యాడ్ ఇది ఏ నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం చేయాలి అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లుతాడు నువ్వేం వరి అవక నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధి కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు ఇన్ని చేసినా గమనించారో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి వీడికి వయసు అంత చుట్ట ఓ డెబ్బై ఏళ్ళు తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళడానికి రాలా రే మన డిన్నర్ కి మొసలి ఇంటికి వెళ్దాం ఏసీపీకి ఫోన్ హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటో ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ లాంటి ఇచ్చిపుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కాని ఒక్కటి మాత్రం ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులు ఎవడో కొట్టేశాడు రా తమ్ముడు రే తమ్ముడు రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా, తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనపెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ బుద్దినే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిటి రాదు వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగేయడం లేదు తెల్లరిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్లో ఎలా కొడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలో అని కాలొత్తు పుణ్యమే వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మీదకి పాటు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరుచే శవరేయ్ బాబాయ్ నా బండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సూప్రైజ్ చేస్తే నీదైపోద్దా కడితే బండి ఇచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకడ్ లో అలా పుడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతులు అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా వస్తాను ఆ నేను ముందు చూసా నువ్వు వెళ్ళు నీ లాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయికి అబ్బాయి చీప్ పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరు డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద మీ ఉదాహరణకి వీడే జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పనిలేదు అనమాట నీలాంటి వ్యాధుల్ని నిత్యన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు మూసుక

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చో వేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాం కదా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ రే కుప్పిగంతులు కాదు ఇది డ్యాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ పనికి వస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డికి డాన్సులు చేసుకు బతరే బాగా ఆగండ్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ దగ్గర ఎవరా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది ఫేస్ సర్ అర్థంలో ట్రై చేయాల్సిందే యస్ షూర్ వెరీ గ్లామరస్ యు ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ యు నో పేరు ఎప్పుడైనావా బాబాయ్ ఎవడాడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగింది ఆ లమ్మైనా పేరు మాధురి అబ్బో దానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండే కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి జార్తరా ఎడరా రఘునాథ్ బంగారు తొలీ కొంచ మాది ఆ దరిగిపోయా అదే ఇదమ్మా ఇది ఒక అడి ముద్ద ఒక్క ముద్దమ్మా నువ్ ఎప్పటికీ నాకు టైం అయింది నువ్వు వెళ్ళు రెడీంది పైల మీద సంతకం పెట్టాడు సార్ కానీ ప్రాణం తీయాల్సి వచ్చింది మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గెట్ అవుట్ ప్రతి అర్థమైన వెధవుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గారి దిగి బాబు బండి కూడా